కేంద్ర ప్రభుత్వం మెడల్ వంచాలని పేదలపై పెనుభారం మోపిన మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజా సంఘాలు భారీ ఎత్తున ఉద్యమాలు చేపట్టాయి మోదీజీ సర్కార్ కేంద్ర ప్రభుత్వ సర్కార్ను అడ్డు పెట్టుకుని పైన వివిధ రకాల పన్నులు మోపుతుందని ఇటీవల పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలపై పెనుభారం మోపిందన్నారు వీటితో పాటు జిఎస్టి ఎల్ఐసి లాంటి పథకాలు కనుమరుగా లేకుండా చేసిందన్నారు మోదీజీ పదేళ్ల పాలనలో కనీస అభివృద్ధికి నువచుకోలేదని ప్రజా సంఘాలు మండిపడ్డాయి దేశ రాష్ట్రాల్లో విద్యా వైద్యం పేదవాడికి అందుబాటులో లేకుండా చేసిందని పేరుకు మాత్రమే మోదీజీ ప్రభుత్వం పేరు పెట్టుకుని కాలయాపన చేస్తుందన్నారు లేబర్ చట్టాలు సైతం తారుమారు చేసిందన్నారు నాలుగు లేబర్ కోర్స్ విద్య సరఫరా చట్టం విత్తన సవరణ చట్టం ఎనిమిది గంటల పని సడలించాలని ప్రజా సంఘాలు దుయ్యబట్టాయి ఈ ధర్నా కార్యక్రమం నల్ల సంజీవ్ రెడ్డి ఆదరణలో జరిగింది ఏఐటియుసి సిఐటియు లేబర్ సెల్ సెల్స్టియూసి ప్రజా సంఘాల ఆదరణలో వేలాది మంది అధ్యక్షతన కార్యదర్శులు జి జిహెచ్ఎంసి వర్కర్లు ఉద్యమంలో పాల్గొన్నారు ప్రభుత్వాలు పెద్దలు గుండెలాగిపోతాయి అది కార్మిక పోరాటం చరిత్ర కాబట్టి ఒక కార్మిక వర్గానికి సంబంధించిందే కాదు అట్లాగే వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చాడు వ్యవసాయ రంగంలో ఉన్న సంస్థలను తీసుకొస్తున్నాడు అట్లాగే విద్యుత్ చట్టాలను తీసుకొస్తున్నాడు అట్లాగే గ్రామీణ హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి జీవిపి రాంతే అని పేరు మార్చి ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేసే కుట్రకు ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తెరలేస్తున్నది కాబట్టి ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కమ్యూనిస్టులు పోరాడి ఆ చట్టాన్ని తీసుకొచ్చి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే కనీసం రెండు వందల రోజులన్న పని దినాలకు అవకాశం కల్పించాలి గ్రామీణ పేదలకు ప్రేమ అనేది కూడా ఒక హక్కుగా భావించి దాని చట్టం చేయబడ్డది అలాంటి చట్టాన్ని మీద ఈరోజు ఇక్కడున్న బీజేపీ ప్రభుత్వానికి కళ్ళు మండినాయి అంటే గుండెలు బాదుకుంటున్నారు ఈ పథకం ఉండబట్టే ఈ రోజు శ్రమజీవులకు గ్యారెంటీ ఉంది ఈ పథకం ఉండబట్టే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి దొరుకుతుంది ఆ పథకాన్ని నిర్వీర్యం చేసి ఈ రోజు ఈ పేదలకు ఉపాధి దొరకకపోతే ప్రభుత్వాల మీద ఆధారపడతారు పాంచనీ కాల్ కాల్మత్తాన్ని ఎదురు చూసే పరిస్థితులను తీసుకురావడం కోసం ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే పాలనకు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చూస్తున్నది కాబట్టి ఇలాంటి చర్యలన్నింటినీ కూడా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా కార్మికులతో కలిసి ముక్తకాడ్డంగా ఈరోజు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు అట్లాగే ద్రవ్యోల్పిన తగ్గుతున్నది ధరల పెరుగుదల చూస్తే నిత్యవసర వస్తువుల ధరలు ఎక్కడ కూడా పేదవాళ్ళు కొన్ని వస్తువులు ఏది కూడా అందుబాటులో ఆకాశానికి ఎక్కి ఎక్కిరిచ్చే పరిస్థితులు వస్తున్నాయి ధరల మీద ధరలు పెరుగుతున్నాయి చూద్దామంటే మన మెడలు అంటే ఇరిగే పరిస్థితి వస్తుంది కానీ కార్మిట సంఘాలు ఐత కార్మిట సంఘాలు ఐట్లేదా ఇంకా యూజ్ చేసిన జిఐటియు ఎంసీపీఐ మరియు ఇతర ఐఐటీసి మరి ఇతర లేబర్ సెల్ ఇతర కార్మిక సంఘాల నాయకులకు నాయకురాళ్లకు విచ్చేసిన కార్మిక సోదర సోదరి మనులకు అందరికీ నా యొక్క నమస్కారాలు మీ అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాకుండా తొమ్మిది నుంచి ఉన్న చట్టాలను ఇరవై తొమ్మిది పాత చట్టాలను ఒక నాలుగు లేబర్ కోళ్లుగా మార్చి కార్మికులను యాజమాన్యాలకు కట్టు పాలసంగా తయారు చేస్తున్న విషయం భారతదేశంలో ఉన్న ప్రతి కార్మికుడు కర్షకుడు ప్రజలు అందరూ కొంచెం ఈ ఉత్రాలు ఆయన నువ్వు రాకముందు పార్టీ లేకముందే భారతదేశంలో స్వాతంత్రం రాకముందే శ్రామిక వర్గం ఏకమై ప్రపంచ కార్మికులారా ఏకం కండి ఏకం కండి అనే నినాదంతో చేస్తున్నటువంటి కార్మిక చాకరీని కూకటి వేలతో తొలగించినటువంటి శ్రామిక వర్గం ఉన్న ఈ భారతదేశానికి మీరు ప్రధానమంత్రి కావడం ఎంతో జోదృష్టగలం ఎందుకంటే పోరాడి సాధించుకున్న హక్కులను చట్టాలను మీరు न चोल कार तयारु चटि రాష్ట్ర దేశ వ్యాపార సార్వక్షనిక సమ్మె అన్ని కార్మిక సంఘాలు యువజన సంఘాలు వెల్ఫేర్ సంఘాలు కర్షక సంఘాలు ప్రతి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి కళ్ళు ఎవరే మోడీ కార్మికుల కార్మికులు ఆగ్రహానికి దీకావచ్చు కర్షకుల ఆగ్రహానికి దీటావచ్చు ఆలోచించి మెజారిటీ రేపు ఇదే ప్రజలు నీ మెజార్టీలో పెద్ద కూడా తింపుతారని ఈ సభాముఖంగా వారిని అందిస్తున్నా కార్మికులతో పెట్టుకున్నాడు ఈ ప్రపంచంలో ఎవరు బాగుపడలే అసలు అంటే నీకు తెలుసా ఇవాళ ఇన్న పనిచేసే వాళ్ళ కలిసి నలుగుంటే ప్రతి ఒక్కరూ కార్మికులే ఇవాళ మా ముందు నిలబడ పోలీస్ డిపార్ట్మెంట్ కార్మికులే ఆర్టీసీ డ్రైవర్లు కార్మికులే మున్సిపల్ కార్మికులు మున్సిపల్ పనిచేసే వాళ్ళు కార్మికులే ప్రతి వాళ్ళు కార్మికులే ఎవరైతే భవిష్యత్తు కోసం కార్మికులను చేరితే ఇప్పుడు భవిష్యత్తు లేకుండా చేసిన ఘనట గౌరవ నరేంద్ర మోడీ గారి చెప్పరా ఒకటి ఇటువంటి చేసి మరి ఒకటి ఎట్లా చెప్తుంది కాబట్టి ఈ నాలుగు కోళ్లను మీరు వెంటనే ఉపసరించండి ఇలా అన్నయ్య ప్రాంతం చేసిన పేలే కానీ దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మె ఈ సమ్మెలో కార్మిక సంఘాలు కార్మికులు కర్షకులు ప్రజలు ప్రజా నాయకులు ప్రతిపక్ష నాయకులు ప్రతి వారు మనకు మద్దతు తెలుపుతున్నారనేది గుండి కాబట్టి మా చైలిగేపల్లి నియోజకవర్గం నుంచి అంబేద్కర్ బొమ్మ సాక్షి కార్మిక సంఘాల ఐక్య పిలుపు వెంటనే ఈ నాలుగు కోళ్లను ఉపసంహరించుకోండి కార్మికులు కట్టుగా యాజమాన్యాలకు కట్టు బాన్ తయారు చేస్తున్న ఈ నల్ల కోళ్లు ఈ నల్ల చట్టాలను ఈ కార్మిక వ్యతిరేక కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక చట్టాలను సెంటనే ఉపసంహరించుకోవాలని పిడికి మీరు పోరాటానికి అడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు మీ అవకాశం మాకు కల్పించకండి మోడీ గారు దయచేసి ఈ నాలుగు చట్టాలను మరి ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడవలసిన ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క నిరసన కార్యక్రమం అన్న అనుకోండి ధర్నా కార్యక్రమం అనుకోండి కార్మికుల ఆగ్రహ కార్యక్రమాన్ని అనుకోండి మీరు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి